వార్త దేవుని చూసిన సంగతులు దేవుని మాటలు దేవుని మాటలు ఏ రీతిగా మనము తెలుసుకొనిట ధ్యానించుట అది మనకెంతగానో ఆశీర్వాద కనబై అన్నది ఎస్టేర్ గ్రంథంలో అధ్యాయంలో నుండి నీకు ఒక మాటని తెలియపరచాలని ఆశ కలిగిన ఐదవ అధ్యాయం వచనంలో రాజు రసుకు ఎందుకు కూర్చుండి ఎస్టేర్ను చూసి నీ కోవరికి ఏంటి అది నీకు అనుగ్రహింపబడను నీ మనవి అది రాజ్యంలో సగం మనుకైన చేయబడునని చెప్పగా మన దేవుడు ఎంత మంచి దేవుడు మరి భౌతిక సంబంధమైన వాసు మరి ఎస్టీఆర్ చేసిన ప్రార్థన క్షేత్రం కదిలించబడి అసాధారణమైన ఆ పరిస్థితి ఏదైతే ఉన్నదో దానిని సాధారణ సులభతరంగా చేసే స్థాయికి ఎస్తి యొక్క ప్రార్థన పెడుతుంది మనము వారం కలిగి ఉన్నప్పుడు మనము బాధ్యత కలిగి ఉన్నప్పుడు ఏ వ్యక్తులు కొరకైతే ప్రార్థన చేస్తామో ఏ విషయాల కొరకు అయితే చేస్తామో కొంతమంది మా మా బిడ్డ మా మాట ఇంట్లో అయ్యా మా మాట ఇంట్లో మా పరి పరిధిలో లేవు అని చెప్పి దయచుంటాయి వాళ్ళు ఏంటో చెప్పి అని చెప్పి వాపోతా ఉంటారు దేవుడితో మాత్రం వచ్చినప్పుడు దేవుడి సన్నిధిలో మాత్రం ఆ డెబ్బు కొరకు ఒకవేళ చేసినా ఏదో అంతకు మాత్రం నామ మాత్రం దేవుని సన్నిధిలో చేసే మొర పెట్టే మొర తప్పకుండా వినబడుతుంది దేవుడు ప్రార్థన దేవుడు ఎస్తే అన్నాడు రాజు నీ కోరిక ఏంటి నీకేం కావాలి నీ కోరిక ఏంటి ఎంత అద్భుతమైన సంగతి రాజులకు రాజు ప్రభులు ప్రభువు ఆయన సన్నిధిలో మనం మొన పెట్టుకున్నాం ఆవత్తును సఫలపరిచి అని రాయటం ఎవరు చెప్పారు ఆయన కోరికలు సఫలపరిచే ఆయన చిత్తానుసారం అయినప్పుడు తప్పకుండా తీర్చే దేవుడ దేవుడు తప్పు సహాయం చేస్తాను భవిష్యత్తును ఆశి కొంతమంది దేవుని కోరిక నేను ఇలా చేయాలి దేవుడి ఈసారి ఈసారి దేవుని కోసం ఇలా చేయాలి ఎన్నో ఆశలు కలిగి ఉంటారు ఆశ కలిగిన ప్రాణం ఆయన మేలుతో తృప్తిపరిచే దేవుడే ఇలాగ దేవుని సన్నిధిలో ఎన్నో మా పునాశలు తేల్చబడతా ఉన్నాయి ఇంక నుంచి ఉన్నాయి దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు నీకు తప్పకుండా సహాయం చేస్తాను నీ కుటుంబానికి తప్పకుండా సహాయం చేస్తాను దేవుడి మాటలు మనం ఇంటికి భద్రపరిచి ఆశీర్దించుకున్నాను ఆమె తండ్రి దేవుని ప్రేమ మన శుక్రేష్ క్రీస్తు బ్రవ శాశ్వత కృప పరిశుద్ధాత్మ ని సహవాసం చేయవని మనకు అందరికీ ఉద్దేశం సకల్ పరిశుద్ధులు సదాకాలం తోడే నటించును కాకాలం ఆమె